బాటిల్స్లో అయితే పెట్టేసేసాను. నేనైతే తూకం అయితే ఇలా వేస్తాను. ఎలా వేసానో చూసారా? బాటిల్కి ఎప్పుడు అందం వచ్చింది అంటే ఇప్పుడు వచ్చింది కదా. సో చక్కగా బట్టలన్నీ ఉతికేసేసుకొని ఐరన్ చేసినట్లుగా మడతేసేసుకున్నాను అండి. అక్కడ ఉన్న కలర్స్ అన్నీ చూసారా? ఏ కలర్ ఉంది, శారీస్ ఎలా ఉన్నాయి. సో చిన్న ప్రోగ్రామ్ అయితే ఉంది, భోజనాలకు వెళ్తున్నాము. అడ్రస్ అయితే ట్రేస్ చేయలేకపోయాము, కానీ వెళ్తూనే ఉన్నాము, కనుక్కొని కనుక్కొని వెళ్తున్నాము. గట్టకేలకి వెళ్ళిపోయామన్నమాట. మరి ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూడొచ్చు. బ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మిమ్మల్ని రిక్వెస్ట్గా కోరుకునేది అదొక్కటే, ఓకేనా? అది కూడా నాకు సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు. సో నేను చెప్పాను కదా 5 kgs chicken పెట్టాను అని. ఒక 2 డేస్ కనుక మగ్గితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం కలిపిన గుజ్జు మొత్తము పీసెస్ కూడా బాగా పడుతుంది. సో బాటిల్స్లో అయితే పెట్టేసేసుకున్నాను. ఈ డబ్బాలు అన్నీ హాఫ్ కేజీ డబ్బాలు అండి. ఇదివరకు పావు కేజీ కూడా పెట్టాను, కానీ పావు కేజీ ఇప్పుడు ఎవరు అడగట్లేదు, డైరెక్ట్గా హాఫ్ కేజీని అడుగుతున్నారు. సో అందుకని హాఫ్ కేజీలో అయితే పెట్టేసేసాను. నేను ఎలాగా వేస్తాను అంటే కాటా కూడా ఇక్కడ చూసారు కదా, మిషన్ ఉంది కదా, జీరో మీద ఉంది. ఇదిగోండి ఇక్కడ వచ్చేసేటప్పటికి 533 గ్రామ్స్, అంటే 33 గ్రామ్స్ ఎక్స్ట్రా ఉంది చూసారా. అన్నీ అలానే ఉంటివి, అంటే ఇంచుమించు 20 గ్రామ్స్ ఎబోనే ఉంటుంది. అది 20 అవ్వచ్చు, 25 అవ్వచ్చు, 30 అవ్వచ్చు, 35 అవ్వచ్చు. కానీ 500 గ్రామ్స్ కన్నా ఒక 20 గ్రామ్స్ ఎక్కువే వేస్తాను. మన దగ్గర ఉన్నది ఉన్నట్టుగా వేయను. 500 గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ అంటే హాఫ్ కేజీసే ఉండదు, 20, 30, ఒక్కోసారి 40 కూడా పడవచ్చు, చెప్పలేము. ఎందుకు అంటే ఇంకొక 2-3 ముక్కలు ఎక్స్ట్రా పడ్డాయి అంటే. ఇక్కడ చూసారా 535 గ్రామ్స్, ఓకేనా. సో అలా అన్నమాట. ఇక్కడ 36 గ్రామ్స్ ఎక్స్ట్రా అయితే ఉంది. బాటిల్ వెయిట్ కూడా నేను మైనస్ చేసేస్తాను. ఇక్కడ వచ్చేసేటప్పటికి బుజ్జిగాడివి నేను స్టిక్కర్స్ అనేవి చేయించాను కదా, ఆ స్టిక్కర్స్ చేయించడం కూడా బల్క్గా చేయించాను. ఎందుకు అంటే బల్క్గా చేయించడం వల్ల ప్రైస్ అనేది తక్కువ అవుతుంది, అందుకని నేనైతే బల్క్గా చేయించేసుకున్నాను. ఎందుకు అంటే చాలామంది అడుగుతున్నారు చికెన్ పికిల్ కూడా. సో ఉంటుంది, మళ్ళీ మళ్ళీ చేయించడానికి టైం పడుతుంది అని చెప్పేసి మళ్ళీ అక్కడికి వెళ్ళటము, మళ్ళీ చేయించడము, మళ్ళీ వాళ్ళు ప్రింట్ తీయించడము, దాదాపు ఆల్మోస్ట్ 2 అవర్స్ టైం పడుతుంది అని చెప్పేసి ముందుగానే ఇలా చేసేసేసుకున్నాను. ఇక్కడ వచ్చేటప్పటికి బాటిల్కి కళ వచ్చేసింది చూసారా, బుజ్జిగాడు ఆడుతున్నాడు బాటిల్స్ తోటి. సో అది స్టిక్కర్ ఎప్పుడైతే అంటించానో అప్పుడు మంచిగా లుక్ అయితే వచ్చేసింది. ఇక్కడ శారీస్ చూసారా, ఏమనిపిస్తుంది మీకు? చక్కగా ఉతికి చక్కగా ఐరన్ చేసినట్లుగా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఏ శారీ చూసినా కానీ ఏ కలర్లో ఉంది మీకు తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? సో అన్నీ ఒకేలాగా అనిపిస్తున్నాయి కదా. చాలామంది నన్ను ఏమంటారు అంటే నాకేమో శారీస్ లేవు అనుకొని ఒక శారీనే కట్టుకుంటున్నాను అనుకుంటున్నారు. నాకు ఎన్ని శారీస్ ఉన్నాయో తెలియాలి అంటే నాకే తెలీదు, వాస్తవం చెప్తున్నాను కదా. ఏ కబ్బోర్డ్లో ఏ శారీస్ ఉన్నాయో, బీరువాలో ఎన్ని శారీస్ ఉన్నాయో, విడిగా ఎన్ని ఉన్నాయో కూడా నాకే తెలియదు. అయినప్పటికీ ఒక శారీనే కట్టుకుంటున్నాను అని చాలామంది అంటున్నారు. దానికి రీజన్ కూడా ఏంటి అంటే ఒకటే కలర్ కట్టుకోవడం వల్ల వాళ్ళకి ఏంటి అంటే అది ఒక్క శారీనే కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంటే నవ్వుతూ అదే అంటుంటారనమాట, ఏంటి ఎప్పుడు చూసినా ఈ శారీనే కట్టుకున్నాం అంటుంటారు. కానీ ఆ శారీకి సంబంధించిన కలర్ కాంబినేషన్స్ చాలా శారీస్ ఉంటాయి అన్నమాట నా దగ్గర. అవి నేను తర్వాత అయితే చూపిస్తాను. ఇక్కడ శారీస్ చూసారా, ఇది అనమాట. నేను ఎలా కబ్బోర్డ్లో కూడా సెట్ చేసుకుంటాను అంటే ఒక కబ్బోర్డ్లో డైలీ వేర్ శారీస్ పెట్టేసుకుంటాను, ఇంకొక కబ్బోర్డ్లో ఏదైనా సరే మీటింగ్స్, అఫీషియల్ మీటింగ్స్ కనుక ఉంటే వాటికి సంబంధించిన శారీస్ అని ఇంకొక కబోర్డ్లో పెట్టేసేసుకుంటాను. బీరువాలో మాత్రము రేర్గా కట్టుకునే పట్టు శారీస్ ఉంటాయి కదా, సో అవి అలా పెట్టేస్తాను. ఎప్పుడుకో అవి ఏ 3 మంత్స్కో 4 మంత్స్కో 5 మంత్స్కో, అంటే ఇంట్లో ఫెస్టివల్ అంటే ఇంట్లో ఉన్న ఫంక్షన్స్ కానీ లేదా ఫెస్టివల్స్ కానీ, పెద్దగా మాకు ఫెస్టివల్స్ అంటూ ఏమీ ఉండవు కాబట్టి బీరువా కూడా తక్కువగా తీస్తుంటాను, చాలా రేర్ అనమాట. సో ఇవి మాత్రము వాష్ చేసిన తర్వాత చక్కగా మడతేసిన తర్వాత నేనేం చేస్తాను అంటే మన బెడ్ ఉంటుంది కదా, బెడ్ కింద పెట్టేస్తాను. సో అలాగా ఐరన్ అయితే తక్కువ నేను చేయించడము. సో అదనమాట. ఇక్కడ వచ్చేసేటప్పటికి బుజ్జిగాని పట్టుకేసుకొని నేను ఎక్కడికి వస్తున్నాను అంటే మన పార్టీలో ఒక అన్నయ్య వాళ్ళ అమ్మాయిది ఎంగేజ్మెంట్ ప్రోగ్రామ్ అయితే ఉంది, అక్కడికి ఇన్వైట్ చేస్తే వచ్చేసాము ఇలాగా. కానీ అడ్రస్ అయితే తెలుసుకోలేకపోయాము, తెలీదు. యాక్చువల్లీ ఎప్పుడు మనం వెళ్ళే వాళ్ళం కాదు కదా, ఎప్పుడన్నా ప్రోగ్రామ్ ఉంటేనే మనము వెళ్తాము. సో అప్పటికి అడ్రస్ కోసము చూస్తూ ఉన్నాము. తర్వాత శ్రీదేవి గారికి ఫోన్ చేస్తే అడ్రస్ చెప్పేశారనమాట. సో అది పరిస్థితి. ఇప్పుడు కట్టుకున్న శారీ కూడా పింకే. మీకు ఇంకో విషయం చెప్పనా, నేను కట్టుకున్న శారీలోనే ఒక 2 or 3 డిజైన్స్వి సేమ్ అలా ఉన్నవే ఉన్నవి. సో అదేంటి అంటే ఇది కాకుండా ఇంక రేపు వేరే అంటే ఈ మోడల్లో ఇంకో శారీ కట్టుకున్నా అదే కట్టుకున్నానని చెప్పేసి అనేసుకుంటారు. సో అదిగోండి, ఇంకా ఇంటి కోసం అయితే అడ్రస్ మాత్రము అది ఇటు సైడ్ వెళ్తాము. ఎటంటే మనము బస్ స్టాండ్ వైపుకి వెళ్తాము కదా, బస్ స్టాండ్ వైపు కొన్ని స్ట్రీట్స్ ఉంటాయి కదా, సో 60 అడుగుల రోడ్డు కాకుండా ఇలాగ దిబ్బల రోడ్డు ఇలాగా, సో అటు సైడ్ అనమాట. అటు ఇల్లు అయితే మాకైతే రికగ్నైజ్ చేయలేకపోయాము. ఈయనకి తెలుసు అన్నాడు కానీ అంటే రూమ్ అడ్రస్ పర్టికులర్గా పలానా ఇల్లు అని తెలియదు కానీ ఇప్పుడు దిబ్బల రోడ్డు అంటే అక్కడ దాకా వెళ్ళగలం అనమాట. సో ఇల్లు అయితే చూసుకుంటున్నాము. అయితే చీకటిగా ఉంది అబ్బా ఇదంతా. సో ఫ్రెండ్స్ అది అండి. ఇంకో విషయం చెప్తున్నాను, చికెన్ పికిల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నీ అయితే మనకి ఆర్డర్ మీద చేసేసుకుంటున్నాను. ఎందుకు అంటే మళ్ళీ చేసి స్టాక్ పెట్టుకోవటము అనేది నాకైతే ఇష్టం లేదు. ఎప్పటికప్పటికి కావాలి అనుకున్నప్పుడు నాకు చెబితే వాళ్ళకి ఏంటంటే 3 డేస్ టైం అడుగుతాను నేను. ఆ 3 డేస్లో అయితే మీకు నేను షూర్గా ఇస్తాను అని. ఎందుకు అంటే చేయడానికి హాఫ్ డే పడుతుంది, అది ఏంటంటే మగ్గడానికి ఒక 2 డేస్ పెట్టగానే ఇచ్చేయచ్చు. కాకపోతే ఏంటంటే వాళ్ళు అప్పటికప్పుడు తిన్నారనుకోండి టేస్ట్ బాగోదు. సో అందుకని నేనేం చెప్తున్నాను అంటే ఒక 3 డేస్ టైం తీసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా ప్లానింగ్ ఏంటి అంటే ఒక 3 kgs చేసి ముందుగా పెట్టేసుకుంటే బాగుంటుంది అని అంటున్నారు. సరే అలా చేస్తే ఎలా ఉంటుందా అని నేను అనుకుంటున్నాను. అది కూడా ఏంటంటే మనకి 6 మంత్స్ టైం ఉంటుంది, పాడవకుండా ఉంటుంది కాబట్టి అలా చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు పెట్టాను కాబట్టి ఇంకొక ఈ వీక్లో ప్రాన్స్ అండ్ చికెన్ ఒక 3 kgs 3 kgs పట్టి ఇటు ర్యాక్స్ ఉన్నాయి కాబట్టి ర్యాక్స్లో పెడదామని అయితే అనుకుంటున్నాను. వాటితో పాటు కొన్ని కారపొడులు అయితే అడుగుతున్నారు. కారపొడులు ఎలా చేస్తాను అంటే ఇక్కడ ఇదిగోండి ఇలా అయితే కూర్చున్నాము. ఇక్కడ భోజనాలు కూడా వడ్డీ చేస్తున్నారు. ఇదిగోండి కారపొళ్ళు కూడా వెరైటీగా చేస్తాను. వెరైటీగా అంటే అవిసె గింజల కారము ఈ టైప్ ఆఫ్ అనమాట. హెల్దీకి సంబంధించినవే నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నాను. సో ఫ్రెండ్స్ అది అండి ఈ రోజుకి వీడియో అయితే. ఈ పాప ఎవరు అంటే వాస్కి వాళ్ళ పాప. ఈ పాప అంటే నాకు చాలా ఇష్టము. పేరు గౌరిక. నాకు చాలా బాగుంటుంది. అత్త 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 అనుకుంటూ బాబును కూడా చాలా చక్కగా చూసుకుంటుంది. ఇక్కడ శ్రీదేవి గారు అండ్ వాసుకి గారు ఉన్నారు. పార్కుకి వెళ్ళినా కానీ అక్కడ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఆడుకుంటారు ఈ ఇద్దరు పిల్లలు. సో ఫ్రెండ్స్ అది అండి ఈ రోజుకి వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.